నెల్లూరు కనకమహల్ సెంటర్లో సోమవారం అన్బాక్స్ మొబైల్ అండ్ జెంట్స్ వేర్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ పడుగుపాడు ఇన్ఛార్జి జెట్టి మదన్ మోహన్ రెడ్డి, ప్రముఖ బిల్డర్ శ్రీనివాస నాయుడు, గిరిజన చైతన్య వేదిక వ్యవస్థాపకుడు పులి చెంచయ్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత అభిరుచులకు అనుగుణంగా వివిధ రకాల మోడల్స్, సెల్ ఫోన్లతో పాటు వివిధ డిజైన్లతో దుస్తులను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. అదేవిధంగా నిర్వాహకుడు లోక్సాయి నెల్లూరు జిల్లాలో మరెన్నో బ్రాంచ్లను ప్రారంభించాలని కోరారు. షాపు నిర్వాహకుడు లోక్సాయి మాట్లాడుతూ ప్రారంభ సందర్భంగా తమ వద్ద అనేక ఆఫర్లను అందిస్తున్నామని జిల్లా ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పడుగుపాడు గ్రామ అధ్యక్షుడు బత్తల రమేష్, దారపనేని శ్రీనివాస నాయుడు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
ఈరోజు మన కనకమహల్ సెంటర్లో unbox and mobile unbox mobile and gents wear open చేయడం జరిగింది. సాయి లోక్ సాయి స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటున్నాం. మదన్ మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఈ షాప్ ఓపెన్ చేయడం చాలా శుభదినంగా భావిస్తూ, ఇది షాపు ఎంతో అభివృద్ధి చెందాలని, దినదిన అభివృద్ధితో ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం.
పేరు పులి చెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే కేఎస్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను.
సౌండ్ అప్. ఓడదే.
ఈరోజు నెల్లూరు నగరంలో నిడిబొడ్డులో పుచ్చలపల్లి సుందరయ్య గారి విగ్రహానికి ఎదురుగా మన సేవా తత్పరత కలిగినటువంటి, అలాగే పది మందికి సహాయం చేయాలనేటువంటి గుణం కలిగినటువంటి పెద్దలు శ్రీ శ్రీనివాస నాయుడు గారు, అలాగే నా సోదరుడు యాక్సిరి లోక్సాయి unbox mobiles and and gents wear షాప్ని ఈ సెంటర్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంగతి అందరికీ తెలిసిన విషయమే. కేవలం బిజినెస్ పరంగానే కాకుండా మంచి మంచి ప్రోడక్ట్ని నెల్లూరు ప్రజలకు అందించాలని చెప్పి ఒక మంచి హృదయంతో ఈ షాప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వారి వారి గురించి అందరికీ తెలుసు. వారు ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో చేస్తున్నారు. లోక్సాయి గారు కానీ శ్రీనివాస నాయుడు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు పేదలకు చేస్తున్నారు. అటువంటి మంచి హృదయం కలిగిన వీరు ఇటువంటి షాప్ని కేవలం బిజినెస్ పరంగానే కాకుండా ఈ నెల్లూరు ప్రజలకి నాణ్యమైనటువంటి, స్వచ్ఛమైనటువంటి, నిజమైనటువంటి రేట్ల ద్వారా ఉత్పత్తులను అందజేయాలని చెప్పి మంచి హృదయంతో ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఈ షాపు షాపు ఓపెనింగ్కి ఆహ్వానించినందుకు మరొకసారి వారి యాజమాన్యానికి, అలాగే ట్యాక్సీ లోక్సాయి గారికి, మన శ్రీనివాస నాయుడు గారికి ధన్యవాదాలు.
నా పేరు యాక్సిర్ లోక్సాయి. ఈరోజు నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నడిబొడ్డున పుచ్చలపల్లి సుందరయ్య స్టాచ్యూ ఎదురుగా అన్బాక్స్ మొబైల్స్ అండ్ జెంట్స్ wear షాప్ను మా పొడుగుపాడు ఇన్ఛార్జ్ అయినటువంటి జెట్టి మదన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా మాకు ఎప్పుడు ఆపదే అని అంటే ఆదుకునే వ్యక్తి, మా దైవం వంటి వ్యక్తి దారపనేని శ్రీనివాసులు నాయుడు గారి చేతుల మీదుగా ఈ షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాపు ఇంకా పెద్దది అవ్వాలని వీళ్ళు నన్ను దీవించడం కూడా జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, నా షాప్కి వచ్చిన నా స్నేహితులకి, నా మిత్రులకి, నా బంధువులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ షాప్ ఓపెనింగ్ సందర్భంగా షర్ట్ అయినా ప్యాంట్ అయినా, ప్యాంటు వచ్చి ఆరు వందలు, ఏ షర్ట్ వచ్చినా ఐదు వందలు పెట్టడం జరిగింది. ఇది ఈ నెల వరకు జరుగుతుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జిల్లా వాసులు అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా యువత ఎక్కువగా స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి యువతని, సాఫ్ట్ ఎంప్లాయీస్ని అందరిని దృష్టిలో పెట్టుకొని కూడా బెస్ట్ మొబైల్స్ కూడా తీసుకురావడం జరిగింది. అన్ని కంపెనీస్ మొబైల్స్ కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. పవర్ బ్యాంక్స్, మొబైల్కి సంబంధించిన చార్జర్స్, హెడ్ ఫోన్స్, ఎయిర్పాడ్స్ అన్నీ కూడా ఈ షాప్లో అందుబాటులో ఉంటాయని, ఆన్లైన్కి సంబంధం లేకుండా ఆన్లైన్లో ఆన్లైన్ దానికి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో కూడా మేము ఇవ్వడానికి ముందుకు వచ్చున్నాము.
ఆన్లైన్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఈ అవకాశాన్ని జిల్లా వాసులందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కనకమహల్ సెంటర్లో అన్బాక్స్ మొబైల్స్ అండ్ జెంట్స్ readymade షోరూమ్ను మన పొడుగుపాడు ఇన్ఛార్జ్ అయినటువంటి జెట్టి మదన్ మోహన్ రెడ్డి గారు ప్రారంభోత్సవం చేశారు. దీని ప్రొపరేటర్గా పొడుగుపాడు చంద్రబాబు నగర్కి సంబంధించిన యాక్సిరి సాయి గారు దీన్ని ఓనర్గా ఉన్నారు. ఈ యాక్సిరి సాయి గారు చాలా యాక్టివ్ పర్సను. ఇతను రాజకీయంగా కాకుండా వ్యాపార పరంగా ఎన్నో అభివృద్ధి పదాలు చేయాలని కోరుకుంటూ, ఇతను ఇంకా వ్యాపారాల్లో దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం.